హాయ్ అండి, నమస్తే. తన్మయ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేనైతే ఈరోజు చామదుంపలు పచ్చిరొయ్యల కూర చేసి చూపించబోతున్నాను. ఫస్ట్గా గిన్నె పెట్టుకుని దాంట్లో నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ, దాల్చిన చెక్క ఉంటుంది కదా, టమాటాలు అన్నీ వేసుకుని మిక్సీ చేసుకుని అది పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం బాగా వేగిన తర్వాత వేగిన తర్వాత కొన్ని కరివేపాకు కూడా వేసుకోండి.
బాగా మొత్తం మొగుడు వెళ్ళిపోతున్నారు.
పచ్చిరొయ్యలు,
ఆడ ఖాళీ ఉంటుంది.
చామదుంపలు అన్నీ రెడీ పెట్టుకోండి. కరివేపాకు వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత చామదుంపలు కూడా రెడీ చేసుకున్న చామదుంపల్ని మనం దాంట్లో వేసుకోవాలి. కూర అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫిష్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి.
వివాహ అందంగా అలంకరించి ఇవ్వబడును. పాత సోఫాలు కానీ సోఫా సెట్లు కానీ.
ఇది కొంచెం ఉడికేటట్టు మనం కాసేపు మూత పెట్టేసుకుని వదిలేద్దాం. కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు. కాసేపు మూత పెట్టేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాగుంది కదా పులుసు, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ బాయ్.